అస్సలాము అలైకుం, నమస్తే. నా పేరు ఇస్మాయిల్ ఖాదిరి. ఈరోజు ప్రగతి నగర్లో ఈ మశానం, ముస్లిం మశానం వాటిగా ఇక్కడ గత పది ముప్పై సంవత్సరాల నుంచి కష్టపడుతున్న ఇక్కడ ఉండే మన ప్రత్యేకంగా ఏంటంటే ప్రతి ఇక్కడ ఉండే ఐదు ఆరు డివిజన్లు అందరూ కలిసి ఎన్నో సంవత్సరాల నుంచి పోరాడుతున్నారు, ఎంతో నాయకులకి చెప్పారు. కానీ ఇక్కడ ఈ మధ్య ఒక నెల ముందు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారితో కలవడము, ఆయనకి ఈ మశానం గురించి చెప్పడం, మన రియాజ్ భాయ్ గారు కానీ మన కమ్తర్ అలీ భాయ్ గారు కానీ అందరూ కలిసి పోవడం, చెప్పడం, చెప్పంగానే మన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ముప్పై ఐదు లక్షల రూపాయలతో దీన్ని బాగా చేపిస్తున్నారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి అంటేనే ఆనందం, అభివృద్ధి, ఏం అభివృద్ధి ఇది ఆదాల ప్రభాకర్ రెడ్డి. ఆదాల ప్రభాకర్ రెడ్డికి మాట ఇస్తే మాత్రం తప్పకుండా చేస్తాడు. ఏదైనా ఈ మధ్య గత ఎనిమిది నెలలు ఆయన ఇన్ఛార్జ్గా తీసుకున్న ఈ రూరల్లో ఇన్ఛార్జ్గా తీసుకున్న తర్వాత దాదాపు నూట యాభై కోట్ల రూపాయలు ఇక్కడ ఖర్చు పెట్టాడు. అది ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అంటే. ఎందుకంటే మన ముస్లిం మొత్తం ముస్లిం సమాజం మొత్తం కమ్యూనిటీ మొత్తం ఏంటంటే ఆదాల ప్రభాకర్ గారికి ఈసారి అఖండమైన మెజార్టీతో గెలిపించుకుంటారని చెప్పి ఆశిస్తున్నాం. అందరూ కలిసి ఏంటంటే మతం కాదు, కులం కాదు, అన్నీ ప్రతి దాంట్లో ఏంటంటే అభివృద్ధి. అభివృద్ధి అనేది ఏంటంటే ఆదాలంటే అభివృద్ధే, ఆదాలంటే ఆనందమే, ఆదాలంటే ఒక మంచితనం, ఒక మంచితనం. పెద్ద ఆయన పోంగానే ప్రతిదీ ఏదైనా ఏదైనా సమస్య ఉన్నా పోంగానే నిదానంగా వింటారు, ఆ పని తప్పకుండా చేపిస్తారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు గత ఎనిమిది నెలల నుంచి నూట యాభై కోట్ల రూపాయలు రూరల్లో అభివృద్ధి పనులు చేశారు. ఎక్కడ చూసినా రోడ్లు చూడండి. మన గాంధీనగర్లో అయితే గత తొమ్మిది సంవత్సరాల నుంచి మన అక్కడున్న రెండు మూడో వీధి, రెండో వీధి, మూడో వీధి, ఆ రెండు వీధిలో ఎన్నో నాయకులతో కలిసాం, ఎన్ ఎంతో ప్రయత్నించాం, కానీ అది కాలేదు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారితో వచ్చిన రాగానే ఆయనతో ఆ మాట చెప్పాము. ఆ మాట చెప్పిన మొదటి రోజే ఏంటంటే దానికి సాక్ష్యం చేసి రోడ్లు వేయించారు. అది ఆదాల ప్రభాకర్ రెడ్డి అంటే. దానికోసం ఏంటంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఈసారి మన ముస్లిం ప్రజానీకం అంతా ఏంటంటే అఖండమైన మెజార్టీతో గెలిపించుకుంటాము. ఇది ఆదాల
జై ఆదాల.
జై ఆదాల.
సలాం అలైకుం. ముప్పై నాలుగో డివిజన్లో ముప్పై సంవత్సరాల నుంచి ఖబరస్థాన్ కొరకు చాలామంది నాయకుల దగ్గరికి వెళ్ళి అనేక ప్రయత్నాలు చేశారు. అన్ని ముస్లిం నాయకులందరూ ప్రతి గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి మాకు ఖబరస్థాన్ లేదు, ఖబరస్థాన్ గురించి సమస్య ఉందని, మట్టి తోలాలా, రూము రోడ్లు కావాలని చెప్పి, లైట్లు లేవని చెప్పి ఎన్నో విన్నపాలు చేశారు. కానీ ఇంతవరకు ఆ సమస్యని ఎవరు పరిష్కరించలేకపోయారు. మా ఎంపీ గారు ఎనిమిది నెలల ముందు ఇక్కడ ఇన్ఛార్జ్ తీసుకున్నారు. ఆయన వచ్చిన తర్వాత మా ముస్లిం స్థానికులు అందరూ కలిసి, నేను వాళ్ళతో కలిసి పోయి ఎంపీ గారికి మా సమస్యని విన్నవించుకున్నాము. ఆయన వెంటనే ఎంపీ గారి నిధులతో ముప్పై ఐదు లక్షల రూపాయలు మన శ్మశానానికి, ముస్లిం ఖబరస్థానికి నిధులు శాంక్షన్ చేశారు. వెంటనే పనులు మొదలుపెట్టాము. ఇప్పుడు పనులు జరుగుతున్నాయి. మట్టి తోలకం జరిగింది. రూము, రోడ్డు కూడా వెంటనే తొందరలో ఒక పదిహేను ఇరవై రోజుల్లో దాన్ని కూడా పూర్తి చేస్తాము. ఈ నిధులు శాంక్షన్ చేసిన దానికి మా ముస్లిం మైనార్టీ సోదరులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే రాబోయే తరాలకి స్థలం దొరకడం అనేది చాలా కష్టతరం. ఈ సమయంలో మనకు ఈ ఒకటిన్నర ఎకరా స్థలాన్ని కేటాయించి అందరూ ముస్లిం మత పెద్దలందరూ చాలా కష్టపడ్డారు. దీని గురించి పాతకాలంలో అందరూ కష్టపడి స్థలాన్ని సేకరించుకొని ఎంపీ గారి దగ్గరికి వెళ్ళి ఆ రిక్వెస్ట్ చేసుకుంటే ఈ ఖబరస్థాన్ వల్ల దాదాపు ఒక ఆరు డివిజన్లు ముస్లిం సోదరులకి అందరికీ చాలా ఉపయోగపడుతుంది.
నాలుగు డివిజన్లు.
ఈ ఖబరస్థాన్కి మట్టి శాంక్షన్ చేసి నిధులు మంజూరు చేసి రూమ్కి, రోడ్లకి నిధులు శాంక్షన్ చేసిన దానికి మేము మా డివిజన్ తరఫున రూరల్ ముస్లిమ్స్ మొత్తం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
గతంలో ఎందుకు ఈ యొక్క పని చేయలేకపోయారు?
గతంలో మా ముస్లిం సోదరులందరూ చాలాసార్లు తిరిగారు. తిరిగి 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 ఒక్క పని కూడా చేయించుకోలేకపోయాము. ఇప్పుడు ఎంపీ గారు వచ్చిన తర్వాత ఎనిమిది నెలల నుంచి ఒక్కొక్క పని, ఇప్పుడు ఎనభై లక్షలు పెట్టి మాకు ఎనభై ఐదు లక్షలు పెట్టి రోడ్లు డివిజన్లో శాంక్షన్ చేశారు. దాంట్లో ఇది కూడా ఉంది. దానివల్ల అభివృద్ధి కావాలంటే ఏమన్నా ఉంటే మనం పోయి అడిగి వెంటనే శాంక్షన్ చేస్తుంటే మాకు కూడా సంతోషంగా ఉంటుంది. అడగంగానే ఇస్తున్నాడు కాబట్టి మేము పోయి అడిగి శాంక్షన్ చేయించుకున్నాము. మేమంతా హ్యాపీగా ఉన్నాం, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు.
అంటే శ్రీధర్ రెడ్డి గారు ముస్లింలు అంటే మేము బాయ్ బాయ్ అంటారు, కానీ ఈ ఇటువంటి పనులు ఎందుకు చేయించుకోలేకపోయారు మీరు?
నో కామెంట్స్, అవన్నీ మాకు వద్దు. మాకు చేసిన పని మా నాయకుడు చేశాడు, చేసిన వాళ్ళ గురించి మేము గొప్పగా చెప్పుకుంటాము. ఏరే వాళ్ళని విమర్శించాల్సిన అవసరం లేదు. మేము చేసింది అడిగాడు, అడగంగానే మేము వెంటనే మాకు శాంక్షన్ చేసాడు కాబట్టి మేము చాలా సంతోషంగా ఉన్నాం.
మొత్తం.
దిస్తే గాడి దిస్తే కాదు.